నిజం చేస్తున్నాం. యాభై తొమ్మిది వేల మందికి ఉద్యోగ నియామక పత్రాలు అందించిన ఘనత మాదే. స్వయం ఉపాధి పథకాలకు రూపాయలు తొమ్మిది వేల కోట్లు కేటాయించడం చరిత్రలో లేదు. వైటీ
వైటీపీఎస్ నిర్వాసితులకు ఉద్యోగాలు ఇస్తామన్న మాట నెరవేర్చాం డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క. ఏమంటుండు? స్వయం ఉపాధి పథకాలకు తొమ్మిది వేల కోట్లు కేటాయించడం చరిత్రలో లేదు అట. తొమ్మిది వేల కోట్లు కేటాయించడం ఆ చరిత్ర మాదే, మేమే రికార్డు బద్దలు కొట్టినామా అంటుండు. హెచ్సి విషయంలో కూడా మీరే రికార్డు బద్దలు కొట్టిర్రు, వద్దన్నా కూడా హెచ్సి భూములన్నా కూడా పోయి ఆగమై చెప్పారు. ఈ పెద్ద మనిషి కూడా మాట్లాడిండు, గడ జింకలు ఉంటాయా, గడ జింకలు ఎక్కడి, అంతా ఇది ఆర్టిఫిషియల్ ఏఐ ద్వారా క్రియేట్ చేసిర్రు
ఆ రోడ్ల మీద తిరిగేది కూడా ఇప్పుడు ఆర్టిఫిషియల్ ఏమన్నా అన్ని జనాలకు వస్తున్నాయి రోడ్ల మీదకి.
అని చెప్పిండు. మరి ఆ జింక కూడా ఆర్టిఫిషియలా? జింక ఏమన్నా ఏఐ తెచ్చిర్రా? వాట్సాప్లో పెద్ద మనిషి ఉందా? ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డిది లేదా?
పంపించాము, నేను పంపించలేదు.
ఒకసారి నేను పంపిస్తా. నిన్న చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడితే ఏమన్నాడు తెలుసా? చెప్పు నవీన్,
ఆ గ్రూప్లో చూడు, జింకలు లేవు అన్నాడు అన్న.
చూడు ఇది ఏమన్నాడంటే, అరే హైదరాబాద్లో జింకలు ఎక్కడి అని చెప్పి మాట్లాడిండు.
కొంచెం జింకలు లేవు. వీళ్ళు కల్పించిన ఆర్టిఫిషియల్కి అదేంది ఢిల్లీలో ఢిల్లీలో వండుకుని అవే సప్పులు వినబడుతున్నాయి అన్నాడు.
జింకలు ఆయనకు బుర్ర తిరిగి అవే ఢిల్లీలో ఉన్నా కూడా అవే ఆర్టిఫిషియల్ అని పడుతున్నాయట. మరి అధికారే చెప్పిండు కదా, ప్రభుత్వ అధికారే చెప్పిండు. ఏమని చెప్పిండు? జింకనే కుక్కలు పట్టినాయి అని చెప్పి పోలీసు వాళ్ళు కూడా తీసుకొచ్చి జింకను ఆ జీబులో ఎక్కించినటువంటి సంఘటన మనం చూసినాం. అంటే వీళ్ళకి అవగాహన లేకుండా మాట్లాడుతున్నారు. భట్టి విక్రమార్క అయినా, భువనగిరి ఎంపీ చామల కిరణ్ కుమార్ రెడ్డి అయినా, ఇప్పటిదాకా నేను భట్టి విక్రమార్క మాట్లాడినా, చామల కిరణ్ కుమార్ రెడ్డి మాట్లాడినా అబ్బా ఎంత కొంత పద్ధతిగా మాట్లాడతారు, సబ్జెక్ట్ ఉండి మాట్లాడతారని నేను అనుకున్నా. నాకు నిన్నటితోటి వీళ్ళకి సబ్జెక్ట్ లేదనేటువంటి విషయం కూడా నాకు తెలిసింది. అంటే చూడండి ఒకసారి, ఈ జింకలు లేవు, అవి లేవు, ఏమే
నెంబర్ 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 కొట్టు.
జింకలు లేవు అని చెప్పేసి రెడ్ హ్యాండెడ్గా దొరికిపోయారు.
వాళ్ళు కొట్టినవాడు.
వచ్చింది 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 ఒకసారి చూడండి.
అరే ఒరిజినల్ అడవిలోనే జింకలు కనపడతలేవు, యాక్చువల్ ఒరిజినల్ జింకలు గింకలు ఉన్నాయని చెప్తారు. ఉంటాయి, నెమళ్ళు ఉండొచ్చు. ఆ నెమళ్ళు ఎందుకు ఉంటాయి అంటే అక్కడ ఓపెన్ ల్యాండ్ ఉంది. మీరు మీరు కేబీఆర్లో పోతే కూడా జిమ్ నెమళ్ళు ఉంటాయి. నా చేవెళ్ళలో నాకు ల్యాండ్ ఉంది, అంతా కూడా నెమళ్ళు తిరుగుతుంటాయి నా సొంత భూమిలో.
ఈ బంజారా హిల్స్లే ఉన్నాయి, జూబ్లీ హిల్స్లే ఉన్నాయి.
కాబట్టి నేను ఏమంటున్నా అంటే
పక్క ఆయన మంచిగా ఉండు, అందిష్ట ఆయన
ఈ అమ్మ ఈ వ్యాపారం పాడుగా మొత్తం ఆర్టిఫిషియల్ ఈ డ్రామా తట్టుకోలేకపోతున్నాం. రోజు రాత్రి మాకు కూడా పెట్టుకుంటే చికి ఈడ ఢిల్లీలో అనుకుంటే కూడా అయ్యే తప్పులు వస్తున్నాయి.
తట్టుకోలేకపోతున్నట్టు రాజీనామా చేసేయమని.
తట్టుకోలేకపోతున్నాడు, ఆర్టిఫిషియల్ అని తట్టుకోలేకపోతున్నాడు. రాజీనామా ఎందుకు చేస్తున్నావు అంటే ఢిల్లీ ఢిల్లీలో ఉన్నా కూడా వినబడుతున్నాయట.
వినబడుతున్నాయి.
మరి ఆ హెచ్సిలో నీకు ఢిల్లీలోకి పోతే నెమళ్ళ ఆర్టిఫిషియల్ వినబడుతున్నాయి, కానీ హైదరాబాద్లో పిల్లలు హెచ్సిలో ఉండేటువంటి విద్యార్థి సంఘాలు రోడ్డు ఎక్కి లొల్లి చేస్తుంటే అవి అరుపులు వినబడతలేవా? కిరణ్ కుమార్ రెడ్డికి, చామల కిరణ్ కుమార్ రెడ్డికి అవి వినబడాయి.
అవి వినబడాయి వాళ్ళకు.
ఏది కావాలన్నా అది వినబడుతుంది, ఏది విన ఏది కనబ వినబడద్దో అది వినబడదు. ఆర్టిఫిషియల్ బాగా వినబడ్డాయట. ఢిల్లీలో ఉంటే కూడా అవే మర్చిపోలేకపోతురట. మరి నిజంగా ఆడ జింకల అరుపులు, జింకలు కనబడతలేవా వీళ్ళకు? ఆడ నిన్న కుక్కలు దాడి చేసినటువంటి జింక కనబడలేదా? ఇండ్లలోకి పోతున్నటువంటి వన్యప్రాణులు అడవిలో తలదాచుకోలేక అడవిని ఖరాబు చేస్తే ఇండ్లలోకి పోతున్నాయి, అవి కనబడతలేవా చామల కిరణ్ కుమార్ రెడ్డికి? సబ్జెక్టు తప్పి మాట్లాడితే నిన్న ట్రోల్ ఏ సోషల్ మీడియా చూసినా ట్రోల్ చేస్తున్నారు.
ట్రోల్.
అంటే గింతే సబ్జెక్ట్ ఉందా, ఈ గింతేనా అనే విషయాన్ని జనాలకు అర్థమైపోయింది. కాబట్టి చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఇప్పటికైనా మీరు సబ్జెక్టు తప్పి మాట్లాడద్దు, సబ్జెక్టు ఉంటేనే మాట్లాడండి, లేకపోతే లేదు.